Hello friends, welcome back to our channel. ఈరోజు నేను చెప్పబోయేది రెండు వేల ఏడు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ఉన్న ఐదు రూపాయల కాయిన్స్ గురించి. వీటి విలువ సాధారణ కాయిన్స్ కంటే ఎక్కువ విలువ ఉన్నవి. ఈ విశిష్టమైన నాణాల గురించి పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. నెంబర్ వన్, నేను చెప్పబోయే మొదటి కాయిన్ పై వన్ ఫిఫ్టీ ఇయర్స్ కుక్కా మూమెంట్ అని ఇంగ్లీష్లో రాసి ఉంటుంది. ఈ కాయిన్ రెండు వేల ఏడులో వచ్చింది. దీని వెనుక భారత్ ఇండియా నాలుగు సింహాల చిహ్నం ఐదు రూపాయలు అని రాసి ఉంటుంది. నెంబర్ టూ, నెక్స్ట్ కాయిన్ పై సిక్స్టీ ఇయర్స్ ఆఫ్ కామన్వెల్త్ అని ఇంగ్లీష్లో రాసి ఉంటుంది. దీని వెనుక వైపు భారత్ ఇండియా నాలుగు సింహాల చిహ్నం ఐదు రూపాయలు అని ఉంటుంది. నెంబర్ త్రీ, పద్దెనిమిది వందల ఎనభై నాలుగు రెండు వేల తొమ్మిది అని రాసి Rajendra Prasad one twenty fifth birth centenary అని ఆయన బొమ్మతో వ్రాసి ఉంటుంది. దీని వెనుక వైపు భారత్ ఇండియా నాలుగు సింహాల చిహ్నం ఐదు రూపాయలు అని రాసి ఉంటుంది. నెంబర్ ఫోర్, నెక్స్ట్ కాయిన్ భారతీయ రిజర్వ్ బ్యాంక్ అని ఇంగ్లీష్ మరియు హిందీలో రాసి పంతొమ్మిది వందల ముప్పై ఐదు రెండు వేల పది అని వ్రాసి దీని వెనుక వైపు భారత్ ఇండియా నాలుగు సింహాల చిహ్నం ఐదు రూపాయలు అని రాసి ఉంటుంది. నెంబర్ ఫైవ్, పద్దెనిమిది వందల అరవై రెండు వేల పది అని లిఖించి భారతీయ నియంత్రిత మహాలేఖ పరీక్ష అని వ్రాసి ముందు వైపు వారి త్రాసు పుస్తకం వంటి చిహ్నాలు, దీని వెనుక వైపు భారత్ ఇండియా నాలుగు సింహాల చిహ్నం ఐదు రూపాయలు అని రాసి ఉంటుంది. నెంబర్ సిక్స్, పద్దెనిమిది వందల అరవై రెండు వేల పది one fifty years of building in India అని వ్రాసి చాణక్య బొమ్మతో దీని వెనుక వైపు భారత్ ఇండియా నాలుగు సింహాల చిహ్నం ఐదు రూపాయలు అని వ్రాసి ఉంటుంది. నెంబర్ సెవెన్, పంతొమ్మిది వందల పది రెండు వేల పది మదర్ తెరీసా బొమ్మతో ఆమె పేరు వ్రాసి దీని వెనుక వైపు భారత్ ఇండియా నాలుగు సింహాల చిహ్నం ఐదు రూపాయలు అని ఉంటుంది. నెంబర్ ఎయిట్, పద్దెనిమిది వందల అరవై ఒకటి రెండు వేల పదకొండు రవీంద్రనాథ్ ఠాకూర్ అని వ్రాసి అతని బొమ్మతో దీని వెనుక వైపు భారత్ ఇండియా నాలుగు సింహాల చిహ్నం ఐదు రూపాయలు అని రాసి ఉంటుంది. నెంబర్ నైన్, పంతొమ్మిది వందల యాభై రెండు రెండు వేల పన్నెండు భారత సర్కార్ టాక్సాల్ అని రాసి దీని వెనుక వైపు భారత్ ఇండియా నాలుగు సింహాల చిహ్నం అని ఐదు రూపాయలు అని వ్రాసి ఉంటుంది. నెంబర్ టెన్, పద్దెనిమిది వందల అరవై మూడు పంతొమ్మిది వందల రెండు స్వామి వివేకానంద ఫోటోతో అతని పేరు వ్రాసి దీని వెనుక వైపు భారత్ ఇండియా నాలుగు సింహాల చిహ్నం ఐదు రూపాయలు అని వ్రాసి ఉంటుంది. నెంబర్ లెవెన్, మాతా వైష్ణవిదేవి బొమ్మతో ఆ పేరు దీని వెనుక వైపు భారత్ ఇండియా నాలుగు సింహాల చిహ్నం ఐదు రూపాయలు అని రాసి ఉంటుంది. నెంబర్ ట్వెల్వ్, రెండు వేల పన్నెండు మోతిలాల్ నెహ్రూ బొమ్మ మరియు ఆయన పేరు. నెంబర్ థర్టీన్, పంతొమ్మిది వందల పద్నాలుగు రెండు వేల పదమూడు ఆచార్య తులసి బొమ్మ పేరు. అలానే నెంబర్ ఫోర్టీన్ అబ్దుల్ కలాం గారి ఫోటో వారి పేరు. నెంబర్ ఫిఫ్టీన్ చివరగా పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిది రెండు వేల పద్నాలుగు జవహర్లాల్ నెహ్రూ బొమ్మతో వారి పేరుతో దీని వెనుక వైపు భారత్ నాలుగు సింహాల చిహ్నం ఐదు రూపాయలు అని రాసి ఉంటుంది.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ విషయాలను తెలుసుకోవడానికి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.